గోదావరిఖని బి గెస్ట్ హౌస్ సమీపంలోని శ్రీ పెద్దమ్మ తల్లి ఆలయ 6వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని శనివారం అమ్మవారికి అభిషేకం, ప్రత్యేక పూజలు, చండీయాగం నిర్వహించారు. శ్రీ పెద్దమ్మ తల్లి జన్మ నక్షత్ర ఉత్తరాభాద్ర సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అభిషేకం, అలంకరణ, పురోహితులు అమరవాది లక్ష్మణాచార్యుల బృందం ఆధ్వర్యంలో ప్రత్యేక గణపతి పూజలు, చండీయాగం నిర్వహించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు, అన్నప్రసాదం వితరణ చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పీడోప శాంతయే. సూర్య ధ్యానం ప్రవక్ష్యామి. ఆత్మ పీడోప వివేచన్నపదం మధ్యంచ హిరణ్మేన సవితా రథేన దేవోయాతి భువనాభిషన్నో. ఓం అగ్నిం దూరే ఓం భూర్భువః స్వాహ అధిదేవతా ప్రత్యదేవతా సహిత హే సూర్యగ్రహ గచ్చ సూర్యగ్రహం రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యాంబరధరం రక్తఛత్ర ధ్వజరథపతాకాశోభితం దివ్యరథమారూఢం హిరణ్మృత్యువాణం సంగ్రహం. చెప్పండి. మమ గృహ రక్షణార్థం సూర్యగ్రహం ఆవాహయామి.
ఈరోజు అమ్మవారి శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి అమ్మవారి జన్మదిన సందర్భంగా ఆరవ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు అభిషేకాలు, హోమాలు అన్నీ అత్యంత వైభవంగా జరిగినాయి. దీనికి వచ్చిన భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ,
మన గోదావరిఖనిలో వెలిసినటువంటి శ్రీ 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 పెద్దమ్మ తల్లి ఆలయ వార్షికోత్సవం 6వ వార్షికోత్సవ సందర్భంగా 5 వెళ్ళి 6వ సంవత్సరం నడుస్తుంది. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవపేతంగా భక్తుల యొక్క కోలాహలములతోటి అత్యంత వైభవపేతంగా అమ్మవారికి ప్రతి సంవత్సరం చేస్తున్న సంవత్సరం అయితే ఈ సంవత్సరం కూడా అమ్మవారికి ఘనంగా వార్షికోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు అమ్మవారికి అభిషేకం, పంచామృతాలతోటి అభిషేకం జరిగింది. తర్వాత దేవత ఆహ్వానం జరిగింది. మరి మన అమ్మవారికి సంబంధించినటువంటి చండీ హోమ కార్యక్రమాన్ని కూడా జరుపుకొని అత్యంత వైభవపేతంగా మన పెద్దమ్మ తల్లి ఆలయంలో చేసుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఆలయ committee chairman Gurrala Chandrasekhar, vice chairman Ravula Swaraj, treasurer Bandi Rakesh, Irla Rajaiah, Apparaju Prabhakar, Barla Mallaiah, Bojja Uppalaiah, Srinivas, Istari Sambaiah, Anaveni Narsaiah, Chiguru Krishnaswamy తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.